లోక్సభ ఎన్నికల్లో ప్రధాన పార్టీల అగ్రనేతలు పోటీ చేస్తున్న స్థానాల్లో కేరళలోని వయనాడ్ కూడా ఒకటి. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ వయనాడ్ నుంచి రెండోసారి పోటీకి నిలిచారు. ఈ నేపథ్యంలో ఆ స్థానంపై రాజకీయంగా ఆసక్తి నెలకొంది. కాంగ్రెస్ కంచుకోటగా పేరున్న వయనాడ్లో ఇండియా కూటమి మిత్రపక్షం సిపిఐ పోటీ నిలవడం మరింత ఆసక్తి రేపుతోంది. భాజపా కేరళ శాఖ అధ్యక్షుడిని పోటీకి నిలిపింది. వయనాడ్లో రాహుల్ హవా ముందు సిపిఐ భాజపా నిలవగలదా? అసలు ఆ రెండు పార్టీలకు అక్కడ ఉన్న బలమెంత?
కేరళలోని 20 లోక్సభ నియోజకవర్గాల్లో వయనాడ్ స్థానం కాంగ్రెస్కు కంచుకోట. 2009 సార్వత్రిక ఎన్నికలకు ముందు నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణలో భాగంగా వయనాడ్ లోక్సభ స్థానం ఏర్పడింది. అప్పటి నుంచి 3 సార్లు ఎన్నికలు జరగ్గా కాంగ్రెస్నే విజయం వరించింది. 2019 లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ మాజీ అధ్యక్షుడు రాహుల్ గాంధీ వయనాడ్ లోక్సభ నియోజకవర్గం నుంచి భారీ విజయం సాధించారు. ఈసారి కూడా ఆయన అదే స్థానానికి నామినేషన్ వేశారు. అయితే కేంద్రంలోని భాజపా సర్కారును ఓడించే లక్ష్యంతో ఏర్పాటైన ఇండియా కూటమిలో భాగస్వామ్య పక్షాలైన కాంగ్రెస్, సిపిఐ ఇప్పుడు వయనాడ్లో పరస్పరం పోటీ చేస్తున్నాయి. భాజపా సైతం తన అభ్యర్థిని రంగంలోకి దించింది. వయనాడ్ లోక్సభ స్థానం పరిధిలో 7 అసెంబ్లీ నియోజకవర్గాలున్నాయి. వాటిలో 4 చోట్ల కాంగ్రెస్ నేతృత్వంలోని యూడీఎఫ్, 3 స్థానాల్లో వామపక్ష ఎల్డీఎఫ్ కూటమి ఎమ్మెల్యేలున్నారు. 2019 లోక్సభ ఎన్నికల్లో 80% పైగా ఓట్లతో తన సమీప ప్రత్యర్థి సిపిఐ నేత పిపి సునీర్ను రాహుల్ ఓడించారు. సునీర్పై 4,31,770 ఓట్ల మెజార్టీతో గెలిచారు. రాహుల్ గాంధీ 7,06,367 ఓట్లు సాధించగా సునీర్ 2,74,597 ఓట్లు మాత్రమే సాధించారు. వయనాడ్లో ఈసారి రాహుల్ గాంధీ ప్రత్యర్థిగా సిపిఐ ప్రధాన కార్యదర్శి డి రాజా భార్య అనీ రాజాను సిపిఐ నిలిపింది. భారతీయ జనతా పార్టీ కె సురేంద్రన్ను అభ్యర్థిగా ప్రకటించింది. సురేంద్రన్ భాజపా కేరళ శాఖ అధ్యక్షుడు. వయనాడ్లో గ్రామీణ ప్రాంత ఓటర్లు 93% వరకు ఉన్నారు. ఎస్సీ ఓటర్లు 7%, ఎస్టీ ఓటర్లు 9.3% ఉన్నారు. మతపరంగా చూస్తే హిందూ ముస్లిం ఓట్లు సమానంగా చెరో 40% వరకు ఉన్నాయి. క్రైస్తవ ఓటర్లు 20% ఉంటారని అంచనా. ఏ రకంగా చూసినా వయనాడ్లో రాహుల్ గాంధీ ప్రధాన ప్రత్యర్థిగా సిపిఐ నేత అనీ రాజానే కనిపిస్తున్నారు. అనీ రాజా సిపిఐ జాతీయ కార్యనిర్వాహక కమిటీ సభ్యురాలుగా ఉన్నారు. National Federation of Indian Women ప్రధాన కార్యదర్శిగాను ఆమె పనిచేస్తున్నారు. తన అభ్యర్థిత్వం పట్ల వయనాడ్లో చాలా సానుకూలత ఉందని అనీ రాజా చెబుతున్నారు. రాహుల్ గాంధీ తన స్థాయికి తగినట్లు వేరే ఏదైనా స్థానంలో భాజపా అభ్యర్థితో నేరుగా పోటీ పడాలని ఆమె పలుసార్లు సూచించారు. ఫాసిస్టు శక్తులతో పోరాడాల్సిన కాంగ్రెస్, సిపిఐ నేరుగా తలపడాల్సి రావడం బాధాకరమని ఆమె చెప్పారు. నియోజకవర్గ ప్రజలకు ఎంపీ అందుబాటులో ఉండాలని ఆమె వాదిస్తున్నారు. వయనాడ్ నియోజకవర్గంలో ప్రజలకు అందుబాటులో ఉండడం ఏదో దాతృత్వంలా రాహుల్ భావిస్తున్నారని విమర్శించారు. తనను ప్రజలు ఆదరిస్తున్నారంటూ గెలుపుపై అనీ రాజా విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు.
గతంలో పోటీ చేసిన మిత్రపక్షం భారత్ ధర్మ జనసేన బీడీజేఎస్ నుంచి భాజపా వయనాడ్ నియోజకవర్గాన్ని తీసుకుని స్వయంగా తమ అభ్యర్థిని బరిలోకి దింపింది. హిందుత్వవాదాన్ని వయనాడ్లోనూ కమల దళం వినిపిస్తోంది. వయనాడ్ లోక్సభ స్థానం పరిధిలోని సుల్తాన్ బతేరి పట్టణానికి ఆ పేరును మార్చాలని భాజపా అభ్యర్థి సురేంద్రన్ డిమాండ్ చేస్తున్నారు. మలబార్ ప్రాంతాన్ని టిప్పు సుల్తాన్ ఆక్రమించినప్పుడు సుల్తాన్ బతేరిగా పేరు పెట్టారని, కాబట్టి ఆ పేరు మార్చాలని ఆయన పట్టుబడుతున్నారు. సుల్తాన్ బతేరి అసలు పేరు గణపతి ఒట్టం అని చెబుతున్నారు. కాబట్టి పాత పేరును పెట్టాలని కోరుతున్నారు. కాంగ్రెస్ వామపక్షాలు పేరు మార్చేందుకు ఇష్టపడటం లేదని ఆయన విమర్శలు గుప్పించారు. సురేంద్రన్ పై 243 క్రిమినల్ కేసులున్నాయి. కేరళలోనే అత్యధిక క్రిమినల్ కేసులున్న అభ్యర్థిగా ఆయన నిలిచారు. చట్టవిరుద్ధంగా సమావేశాలు నిర్వహించడం, అల్లర్లు, ఆస్తుల విధ్వంసం, హత్యాయత్నం వంటి కేసులు సురేంద్రన్ పై నమోదయ్యాయి. స్థానిక మీడియా అంచనాల ప్రకారం రాహుల్ గాంధీ వయనాడు లోక్సభ స్థానాన్ని నిలబెట్టుకుంటారని తెలుస్తోంది. అయితే కేరళ అధికార కూటమిలో సిపిఐ భాగస్వామి కాబట్టి గట్టి పోటీ ఇచ్చే అవకాశం ఉంది. రాహుల్ కు తాము కూడా బలమైన ప్రత్యర్థిగా భాజపా భావిస్తోంది. స్థానిక మీడియా అంచనాల ప్రకారం వయనాడ్ లోక్సభ స్థానంలో కాంగ్రెస్ సీనియర్ నేత రాహుల్ గాంధీకి ఈసారి 2.14% ఓట్లు తగ్గే అవకాశం ఉంది. అయినప్పటికీ ఆయన 2019 మాదిరిగా భారీ విజయాన్ని నమోదు చేస్తారని సమాచారం. రాహుల్ గాంధీ 62.5% ఓట్లు సాధిస్తారని అంచనా. ఆయనకి 2019లో 64.67% ఓట్లు పడ్డాయి. ఎంపీగా రాహుల్ పనితీరుపై 86% మంది సంతృప్తి వ్యక్తం చేసినట్లు సర్వేల ఆధారంగా తెలుస్తోంది.